Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సింపుల్, హెల్దీ అండ్ టేస్టీ అయిన పచ్చిమిర్చి మామిడికాయ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. మామిడికాయ ముక్కల్లో పచ్చిమిర్చిని వేసి ఇలా పచ్చడి చేస్తే వేడన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా ఇంకా టిఫిన్స్, ఇడ్లీ, దోశ, చపాతీల్లోకైనా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పుల్ల పుల్లగా, కారం కారంగా, కమ్మగా ఉంటుందండి. ఈ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేదండి. సమ్మర్లో స్టవ్ దగ్గరికి వెళ్లకుండా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ పచ్చడిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్లోకి అరకప్పు పల్లీలను తీసుకోవాలి. ఈ పల్లీలలో పల్లీలు మునిగేంత వరకు నీళ్ళను పోసి 2 గంటల పాటు పక్కన పెట్టాలి. 2 గంటల పాటు అలా పక్కన పెడితే పల్లీలు చక్కగా నానుతాయండి. 2 గంటల తర్వాత బాగా నానిన పల్లీలను ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లో 10-15 వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కారాన్ని బట్టి ఇంకా మామిడికాయ పులుపుని బట్టి పచ్చిమిరపకాయలు ఎక్కువ లేదా తక్కువ వేసుకోవాలండి. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ మామిడికాయను చెక్కు తీసి ఇలా ముక్కల్లా కట్ చేసి వేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీర తరుగు, 1 టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ను యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవాలండి. చట్నీ కొంచెం లూజ్గా కావాలంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి మిక్సీ పట్టి తీసుకోవచ్చు. ఇలా మెత్తగా మిక్సీ పట్టిన చట్నీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇలాగే సర్వ్ చేసుకోవచ్చండి. ఈ చట్నీలో పోపును కూడా వేయకుండా ఇలాగే వేడన్నంలో నెయ్యి వేసుకొని తింటే పుల్ల పుల్లగా, కారం కారంగా, పల్లీలు వేసాం కాబట్టి కమ్మగా చాలా బాగుంటుందండి. ఇలా మిక్సీ పట్టిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకొని కావాలంటే పోపును వేసుకోవచ్చండి. పోపును వేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. ఆవాలు ఇంకా జీలకర్ర కొంచెం వేగాక మినప్పప్పు ఇంకా శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పులు వేగాక చివరగా కరివేపాకును వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీలో వేసి కలుపుకోవాలి. పచ్చడిలో పోపును వేయడం అన్నది ఆప్షనల్ అండి. కొందరికి పచ్చడిలో పోపు వేయకుండా తినడం నచ్చదండి. అలాంటి వారు పోపు వేసుకొని పచ్చడిలో కలుపుకోవచ్చు. లేదంటే పోపు వేయకుండా అలాగే సర్వ్ చేసినా చాలా బాగుంటుంది.
Summer special simple, healthy and tasty అయిన ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఇంకా ఇది అన్నంతోనే కాకుండా దోశల్లోకైనా చాలా బాగుంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసే ఈ మామిడికాయ పచ్చిమిర్చి పచ్చడిని మార్నింగ్ ప్రిపేర్ చేశారంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, దోశల్లోకి, ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్తో కూడా తినొచ్చు. ఈ పచ్చడిని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి simple, healthy and tasty recipes మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్, హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.